అండ్ బావగారు, కొత్త రకం ఏమంటే ఏం వండేస్తున్నారు ఏంటండి?
కొత్త రకం వంట ఇప్పుడు దాకా తిన్నా సరిపోలేదా? కంద పచ్చలే
ఏం మరి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తున్నారు కదా, ఏదో కొత్త రకం వంట వండుతారు అని
వంట కాదే బాబు, అన్నం చాలా మిగిలిపోయింది, చద్దన్నం తయారు చేస్తున్నాను.
సద్దన్నం తయారు చేస్తున్నారా? ఎందుకండి బాబా దానికోసం ఎందుకు అంత ప్రాసెస్?
ప్రాసెసా? అసలు నేను ఇప్పుడు ఒకటి తయారు చేస్తాను, ఆ రకంగా కనుక చద్దన్నం తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
బా
ఎలాగ చూద్దా. పూర్వం మన పెద్దలు సద్దన్నాలు తినేవారండి. పొద్దున్నే చక్కగా చద్దన్నం తినేసి పొలాలు వెళ్ళిపోయి మధ్యాహ్నం వరకు కూడా ఈ చద్దన్నం తినే ఉండేవారండి. మనం ఇప్పుడు తినే టిఫిన్లు అవన్నీ కూడా ఏ మూలకి పనిచేయవండి సద్దన్నం ముందు. ఈ మట్టి కుండలో మేము చేసుకునే ఈ చద్దన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా మిగిలిపోయిన అన్నంలో బాగా కాచి చల్లార్చిన పాలు పాలు వేసుకుంటున్నాను అండి. ఇలా ఫస్ట్ చక్కగా ఒక ఉల్లిపాయని ఇలా నాలుగు ముక్కలు చేసుకొని ఇందులో వేసుకుంటే ఈ ఉల్లిపాయ ఫ్లేవర్ కూడా దిగుద్దండి. ఈ సద్దన్నంలో నంచుకోవడానికి ఒక నాలుగు మిర్చి కూడా దీంట్లోనే వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాం అనమాట. పాలు గోరువెచ్చని పాలు వేసి ఇవన్నీ వేసాం కదా, దీంట్లో తోడు వేసుకోవాలండి. కొంచెం పెరుగు తోడు వేసుకుంటే రేపు పొద్దునకి చక్కగా తోడుకుపోద్దండి పెరుగుది. తోడు ఉండాలండి ఇలాగా. పాలకి పెరుగు తోడండి, భర్తకి భార్య తోడండి. తోడేసేసాం కదా, దీనికి చక్కగా మూత పెట్టేసి ఉట్టు మీద పెట్టుకుంటాం మేము. మాదంతా పూర్వకాలం పద్ధతులు కదండి. ఉట్టు మీద పెట్టుకుని రేపు పొద్దున్న తింటాం. అసలు ఎక్సలెంట్ టేస్ట్, చూస్తారు కదా మీరే. సో ప్రసాద్ దా దా కాసేపు అలా పిచ్చాపాటిగా మాట్లాడుకొని ఆకాశవాణిలో వార్తలు ఏందందా.
హాయ్, వస్తున్నా అండి, వస్తున్నా. ఆకాశవాణి సంపటి వార్తా హాయ్ సూర్యాంత ప్రవాచక బలదేవరానంద సాగర్ ఇది వార్త.
బలదేవరంద సాగరా తమిళ ఏంటది, కన్నడనా?
మరి బలదేవరానంద సాగరే అయ్యా అప్పుడులో వార్తలు అయ్యే నువ్వు
అంటే తెలిసి తెలిసి నీవుడు తెలకి నీవుడువా?
తమిళ్లో కన్నడ మన లాంగ్వేజ్ అలా దాని లాంగ్వేజ్ పని ఉంది మనకి. ఆకాశవాణి సంపటి వార్తా హై సూర్యాంత ప్రవాచక బలదేవరానంద సాగర ఇది వార్త. లాస్ట్ అది ఒకటి వచ్చి మీరందరూ సద్దన్న తయారు చేయడం చూసి నాకు ఒకటి గుర్తొచ్చింది. చాలామంది ఒక నానుడు ఏంటంటే పెద్దల మాట సద్దన్న మూట అంటారు.
అంటే సద్దన్నంలో అన్ని ఉపయోగాలు ఉంటాయని పెద్దల మాట వింటే కూడా మనకు అన్ని ఉపయోగాలు వస్తాయి.
అదే కదా దాని.
అది రే అల్లరి చేయకరా, అటు వెళ్ళకరా అని చెప్తారు పెద్దలు, కానీ వినం మనం.
అవును
అటు వెళ్తే ఎవడో అక్కడ ఏదో ఎవడో ఉండడని తెలిసి, లేకపోతే రోడ్డు బాగాలేదని తెలిసి వెళ్ళొద్దు అంటాం. కానీ వినకుంటే వెళ్తే ఏమవుద్ది?
అవును పడతాం.
పైకి ఎక్కు దూకుతారు, దూకండ్రా కాలు ఇరుగుద్ది అంటాం, అది దూకినాడు కాలు ఇరుగుద్ది.
అందుకే మరి
అలాగా.
సద్దన్నం మూట లాంటిది అనమాట. అంత ప్రయోజనాలు ఉన్నాయి. నాకు తెలిసి ఇది కూడా యాసవకాలంలో మంచిగా ఇది ఇలా నానబెట్టుకుని ఏ పొద్దున్నే ఈ ఉల్లిపాయ ముక్క ఇవన్నీ వేసి తింటే అసలు వడదెబ్బ కూడా లక్ష ఎక్కలేదు తెలుసా.
అవును, వేసవకాలం ఎందుకు గురు, పూర్వం మరి మన తాతల కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు సద్దన్నమే కదా. మార్నింగ్ టిఫిన్లు ఎక్కడ ఉన్నాయి?
మరి అదే కదా.
ఇడ్లీలు పూరీలు పెసరట్లు ఇవన్నీ తినేసి కదా పొట్టలు ఇలా వచ్చేసినాయి జనాలకి.
మా అమ్మ
చక్కగా పొద్దున్న అంత సద్దన్నం తింటే గంజి వేసుకొని, ఇప్పుడు మనం అంటే పాలు పెరిగేసుకున్నాం కానీ గంజితో చేసుకొని తినేవారు. గంజి వేసుకొని గంజిలో నానబెట్టుకుని అన్నం పొద్దున్న లేచి తింటే అసలు ఇంకా ఎక్సలెంట్ మాట అందులో.
అవును, మా అమ్మ రాత్రి మిగిలితే పొద్దున్నే పెరిగే సెట్ వేసేది బాగానే. ఇప్పుడు అలా చేయట్లేదు. పొద్దున్న లెగుతాం పాపం ఏంటి టిఫిన్ చేయనబ్బులా అని చెప్పి ఉప్మా అంటది, లేకపోతే పూరి అంటది, ఇలాగ మొత్తం ఏదో నడుస్తుంది తప్ప సద్దన్నం తిని చాలా నా ఇంచుమించు చాలా సంవత్సరాలు అయిపోయింది.
టిఫిన్ పెసరట్లు ఇవన్నీ
మరి ఇప్పుడు మీరు మీరు అసలు మనం ఈ హట్ట కట్టుకున్నా కాంచి కాదండి, హట్ట కట్టుకున్నా కాంచి అసలు నేను పూర్వం తినలేని వంటలు తింటున్నాను, కొత్తవి కూడా తింటున్నాను.
తిన్నా ఇప్పటి నుంచి బాగుంటుంది ఇది అసలు. పుట్టు మీద పుట్టు మీద చూడు ఎలాడుతున్నాడు ఇప్పుడు. అదే కదా మా ఇప్పుడు మనం ఏమనుకున్నాం, తొంభై కాలంలో రోజులను గుర్తు చేయాలనే కదా మనం ఈ అట్ట ఇలా కట్టుకున్నాం, వంట పొయ్యి మీద చేసుకుంటున్నాం, సద్దన్నం ఉట్టు మీద పెట్టుకున్నాం, రేడియోలో వార్తలు వింటున్నాం.
అవును. బంగారులాగా
ఇదే మన life style, old life style, old is gold అంటారు కదా, ఇదే మరి.
కరెక్ట్గా మనం మంచిగా మారి మన లైఫ్ స్టైల్ అయితే మారిపోయింది. ఇంకా అలా హెల్తీగా కూడా ఉంటున్నామండి.
సర్లే అయితే రేపు తిందాం మరి. నేను అలా పొలం వెళ్ళి వస్తాను,
పొద్దున్న లెగ్గానే ఎప్పుడు మీరు రాగానే తినేద్దాం మరి.
నేను అలా మా పొలం వెళ్ళి వస్తాను. ఏ మీ సూడు కట్టింది ఆవు మీది?
మనం మూడో నెల
జున్ను పాలు ఇస్తారా మరి మాకు?
ఇది ఎంత మీకు ఇవ్వకుండా ఉంటామేంటండి బల్లెటూళ్ళు మీరు. ఇస్తాం జున్ను పాలు ఇవ్వడం అంటే జున్ను వండి ఇచ్చేస్తాను ఇంట్లో.
సరే, అలాగే మిషన్ కోత మిషన్ వచ్చింది మా పొలంలో, రేపు కానీ ఎల్లుండి కానీ కొయ్యిస్తాం.
కొంచెం చేస్తారు పొలం.
ఏ సరే అలా వెళ్ళి వస్తానే.
సరే అండి.
సుబ్బారావు కోసేద్దాం మా పొలం వచ్చే రేపు మా దాంట్లోకి.
అండి బావగారు ఇదిగోండి అప్పులు తెచ్చిన పొలు దొంగండి తిరిగాను తిన్నా.
వెళ్ళొచ్చా కాలగొట్టుకి?
వచ్చాను. అదే యాపలతో తోముకుంటే మంచి పళ్ళు భలే క్లీన్ అవుతాయి తెలుసా. చేతికి పళ్ళు బ్యాక్టీరియా అంతా చచ్చిపోద్ది.
ఆయుర్వేదం ఔషధ గుణాల.
మంచిది.
ఈ పేస్ట్లో ఏం పనికి వస్తుంది దీని ముందు?
ఇప్పుడు బ్రష్ కొన్నాం అనుకో టంక్ క్లీనర్ కొనాలి, ఇది ఇంకో కొనక్కలేదు, ఇదే టంక్ క్లీనరు. తోమేసాక బ్రష్ టంక్ క్లీనర్ కింద వాడేసుకోవడమే, ఒక బద్దకం చీల్చుకుని వెళ్ళి తోముకుందామా.
సరిపోదాం.
ఇవాళ అడ్మిట్ అయ్యింటున్నాను, వచ్చేసారు ఆల్రెడీ కూలీళ్ళు. మన సద్దాన్ని తినేసి వెళ్దాం, మీరు కూడా రండి ఇవాళ కాసేపు.
అలాగే.
రేపు వస్తాను మీ చేనుకి. ఏ మాయా వస్తున్నాను, వచ్చేస్తున్నాలే, సద్దాన్ని తిని వచ్చేస్తాను నాకు. అబ్బా పెన్న స్మెల్ భలే వస్తుందండి, స్మెల్ బాగుంది.
ఆహా
చూ చూసారా స్మెల్?
అబ్బాబ్బాబ్బా, మేము చేస్తుందా?
వచ్చేద్దాం.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అబ్బాబ్బా ఏం కాంబినేషన్ అయ్యా సద్దన్నంతో.
చూస్తుంటేనే భలే ఉందండి.
ఎలా ఉందా?
బా సూపరు.
నా ముద్దకు ఉల్లిపాయ, ఓ ముద్దకు పచ్చిమిరపకాయ.
ఎలా ఉంది చెప్పులో ఆగుతలేదు. ఎంత టేస్ట్ ఉంది ఏంటండి.
ఉట్టు మీద కూడు.
అది దీని ఫ్లేవర్ ఇది ఇంత టేస్ట్ రావడానికి కారణం ఇదే.
కొండ
ఉప్పు మీద కూడు ఉప్పు చేపతోడు వడ్డించిన నాకు చాలు. అమోఘం. రోజు ఒకటి అన్నం ఎక్కువ ఉండి తోడెట్టు ఎట్టుకున్నా ఉండి తిన్నామా. అసలు దీని ముందు ఏ బ్రేక్ఫాస్ట్ పని చేస్తుందండి, ఏ టిఫిన్ పని చేస్తుంది చెప్పండి.
మధ్యాహ్నం దాకా రెండింటి దాకా ఆకలేదు.
దండుగా ఉంటుంది. ఇంకో ఇప్పుడు గడ్డి మూత ఉంది. నాకు శుభ్రంగా మధ్యాహ్నం మూడైనా కూడా దీనికి జడక్కలేదు. అలా దండిగా ఉంటుంది కడుపులో. టిఫిన్ ఇప్పుడు తింటుంటే అరగంటకు అరిగిపోతుంది. ఆహా, అమృతంలో ఉంది అది.
బాగుందా? పూర్వం పెద్దలు మరి ఇదేగా తిని నాకెళ్ళండి అబ్బా.
మొత్తం లాగేసారు ఏంటండి.
ఎంతసేపు పొదుక్కోడి పాలు పెరుగు అదిరింది.
సూపరు, ఎంత టేస్ట్ ఉంది.
మరి తోడుకుంది కదా గట్టిగా.
ఆహా,
ఉల్లిపాయ మిగిలింది ఒకటి తిని.
అరిగిపోయినట్టుందంటండి అప్పుడైనా.
ఆహా హాయిగా ఉంది గురు, ఆయిల్ లేదు. ఈ ఆయిల్ ఫుడ్లు తిని తిని భలే ఉంటుందా సద్దన్నంకున్న మజా అది.
ఆహా, ఇలా తిని నేను ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. అప్పుడు మా అమ్మ తోడెట్టి వేసేది, కానీ ఇప్పుడు ఆ ప్రాసెస్ మానేసింది. టిఫిన్లు పొద్దున్నే ఉప్మా అంటుంది, పూరి అంటుంది, అది అంటుంది, ఇది అంటుంది, కానీ పూర్ణ కథ అన్నం తోడేసి పెడదామని అనుకుంటలేదు.
తిన్ను తినకుండా నువ్వు ఊపుతుంటే నాకు ఇది తినేయాలనిపిస్తుంది.
మరి అంత బాగుంది మరి. చూడండి ఫోన్ బాగా
చాలు చాలు.
బాగుందా?
అది రూపాయలు.
అదండి సద్దన్నం అసలు తింటా ఉంటే నా సామిరంగా అమృతం తిన్నట్టే ఉందండి. నిన్న మిగిలిపోయిన అన్నంలో పాలు వేసుకొని పెరుగు తోడేసుకొని రెండు ఉల్లిపాయ ముక్కలు నాలుగు పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని ఉట్టు మీద పెట్టి నైట్ అంతా గడ్డ కట్టిస్తే నా సామిరంగా గడ్డ కట్టింది, జున్నులాగా గడ్డ కట్టేసిందండి. ఇంత ఉప్పు వేసుకొని తింటా ఉంటే అసలు ఎంత అమృతంలాగే ఉందండి. మా తాతల కాలం రోజులు గుర్తొచ్చాయండి తింటా ఉంటేనే.
అప్పట్లో వాళ్ళు అందుకే అంతంత స్ట్రాంగ్ ఉండేవారు మనుషులా, ఎక్కువ కాలం బతికేవారా. మంచి ఇమ్యూనిటీ అండి.
బా వీటి ముందు వీటి ముందు టిఫిన్ ఏం పనికొస్తుందండి అసలు, నాకేస్తాను అసలు.
ఆ పెరుగన్నం మామూలుగా ఉంటుందండి. దీన్ని బట్టి అర్థం అవ్వాలండి మీకు ఇది ఎంత టేస్టీగా ఉందో.
బాగుంది అసలు, అదిరిపోయింది. ఉల్లిపాయ రసం ఫ్లేవర్ దిగింది, పచ్చిమిరకాయ ఫ్లేవర్ దిగింది, రెండు కూడా ముద్ద ముద్దకి అదో ముక్క ఇదో ముక్క నంచుకొని తింటా ఉంటే స్వర్గమేనండి. మీరు కూడా అవకాశం ఉంటే పాలుతోటి ఇలా తోడేసుకొని కుండ ఉంటే కుండలో పొద్దున్నే తిని చూడండి, అసలు సూపర్ కాంబినేషన్ అనమాట ఉల్లిపాయ పచ్చిమిరకాయ సద్దన్నంతో.
మెయిన్ ఈ ఫ్లేవర్ దీనికి ఎందుకు వచ్చిందా కూడా మట్టి కుండ వల్ల అండి. మట్టి కుండలో ఉండి నైట్ అంతా నానింది కదా, మంచి ఫ్లేవర్ అయితే వచ్చేసింది.
బాగుంది, పులుపు లేదు, గడ్డ కట్టేసింది. కుండకున్న ప్రాముఖ్యత మాట అది, పులపు పులుపు రాకుండా.
డిఫరెంట్ టేస్ట్ వచ్చిందండి. ఉత్తి మామూలుగా పెరుగు తోడేసుకున్నది గిన్నెలో వేరేలా ఉంటుంది, కుండ వల్ల ఇంత టేస్ట్ వచ్చిందండి.
అవునవును.
మరి రోజు మేము ఈ విధంగా తోడెట్టుకుని తిందాం అనుకుంటున్నాం. చాలా బాగుంది, మాకైతే నచ్చింది.
నన్ను నాడు గడ్డి పెట్టేద్దాం.
వచ్చేస్తాను. ఏ మాయా, ఎక్కడైనా మోపు పైనైనా
మమ్మల్ని కూడా తీరా.
కదా. ధర్మడి అయిపోయిందా? ఆ ధర్మడి మాట్లాడ్డా?
ఏం సరిపడి
ఆ దరి ఆ మడి అయిపోయిందా? చెక్క అయిపోయిందా?
మళ్ళీ అయిపోయింది, మళ్ళీ అయిపోయింది, ఇది అయిపోయింది.
ఓడి అమ్మ పొద్దున్నే మొదలెట్టా. నేను వచ్చేటప్పుడు బాగానే మోసారు మాయా.
దోబెలా ఉన్నది ఇంకా.
దుబాయ్లో వద్దులే.